దశావతారాల కార్యక్రమానికి స్వాగతం. దశను మార్చి దిశను నిర్దేశించి పరమాద్భుత అవతారాలే దశావతారాలు. మత్స్యావతారం నుంచి రాబోయే కల్కి అవతారం వరకు శ్రీ మహావిష్ణు అంశ అవతారాలే. మరి ఇన్ని అవతారాలు దుష్ట శిక్షణకు, శిష్ట రక్షణకు, లోక కళ్యాణం కొరకు ముక్తి మార్గాన్ని ప్రసాదించినవే. దశావతారాల అర్ధ పరమార్థాలను మనం అన్వయించుకోగలిగితే జీవితానికి అంతకుమించిన పరమార్థం మరొకటి ఉండదుగాక ఉండదు. ఈ విశేషాలను ప్రముఖ జ్యోతిష్యులు, ఆధ్యాత్మికవేత్త శ్రీ తిరునగరి గోపీనాథ్ గారు వివరించబోతున్నారు. ఆయన అడిగి మరిన్ని వివరాలు తెలుసుకుందాం. నమస్కారం గోపీనాథ్ గారు.
నమస్కారం అండి.
గోపీనాథ్ గారు, మరి మనం కూర్మావతారం, దశావతారాలలో కూర్మావతారం గురించి మాట్లాడుకుంటూ ఉన్నాం.
అవును, అవునండి,
కూర్మావతారంలో మొదటగా హాలాహలం ఆవిర్భవించింది, పుట్టింది.
అవును,
దాన్ని పరమశివుడు గొంతులో పెట్టుకున్నారు.
అవును,
దీని తర్వాత ఏంటేంటి దాని నుంచి ఉద్భవించాయండి?
అవును. ఎప్పుడైతే దేవతలందరూ కూడా పరుగు పరుగున ఆ మదించినటువంటి మందరగిరిని ఎప్పుడైతే చిలకడం ప్రారంభం చేశారో రాక్షసులు దేవతలు వచ్చినటువంటి హాలాహలం వెంటబట్టం ప్రారంభమై పరమేశ్వరుడు సన్నిధికి వెళ్ళి పరమేశ్వరుడు శరణాగతి పలికేసరికి ఆయన దాన్ని చిన్న ముద్దగా చేసి గరళల్లో దాచుకున్నాడు.
అవును.
ఇక అక్కడి నుంచి సమస్త లోకాలకు క్షేమం కలిగింది. అందుకనే చూడండి, దాన్ని ఎక్కడా పెట్టగలిగేటువంటి స్థితి కాదు. ఆ హాలాహలం కాలకూట విషం, కుల్కం అనేటువంటి పేరుతో వచ్చినటువంటి ఆ విషం ఎంతోమందిని ఎన్ని లోకాలనైనా దగ్ధం చేస్తుంది. దాని నుంచి రక్షించగలిగేవాడు ఒక పరమేశ్వరుడు తప్ప ఇహలోకాల్లో ఇంకెవరూ లేరు. కాబట్టి మహావిష్ణువు ముందుగానే చెప్పాడు, ఏది వచ్చినప్పటికీ కూడా వచ్చే ప్రతిదాన్ని మనం తీసుకోవాలి, స్వీకరించాలి, వాళ్ళకి ఇవ్వాలి, మీరు నిర్ణయించొద్దు. ఏదొచ్చినా అది ఏం చెయ్యాలనేది నేను చెప్తానని చెప్పారు మనకి. ఆ మందరగిరిని ఎప్పుడైతే పర్వతాన్ని, మందర పర్వతాన్ని చిలికే సమయంలో దాంట్లో ఓషధులు, గడ్డి చక్కగా వేసి అన్నిటినీ ఆ పాలసముద్రం చిలుకుతూ ఉండగా ఫస్ట్ హాలాహలం పుట్టింది, దాన్ని పరమేశ్వరుడు స్వీకరించాడు. తర్వాత మళ్ళీ చిలుకుతూ చిలుకుతూ ఉండగా వీళ్ళు చాలా ఉత్సాహంగా చిలుకుతున్నారు. ఎందుకంటే ఒకసారి హాలాహలం పుట్టింది, ఇక ఈసారి ఏమొస్తుందా అనేటువంటి ఉత్సాహంతో రాక్షసులు ఏదొస్తే అది ఉపయోగపడేదైతే మేమే తీసుకోవాలన్నట్టుగా ఉన్నారు. అయితే ఈసారి కామధేను వచ్చింది. ఆ కామధేనుని మహావిష్ణువు కామధేనుని దేవదానులకి ఇవ్వాలి. దేవమునులందరూ కూడా ఆ కామధేనుని తీసుకుని వాళ్ళు వాళ్ళకి ఇక కోరికలేమీ ఉండవండి. ఈ దేవమునులు ఏం చేస్తారంటే ప్రతిరోజు కూడా దేవతా యజ్ఞాలు చేస్తారు. ఆ కామధేను ముందు ఏది నువ్వు సంకల్పించి కోరుకుంటావో అదే జరుగుతుంది.
ఓ
సమస్త లోకాల్లో సమస్త ఐశ్వర్యాన్ని కూడా ఇవ్వగలిగే శక్తి కామధేనుకు ఉంది. కానీ దాన్ని ఇంద్రుడికి ఇవ్వలేదు మహావిష్ణువు. అందుకనే దేవమునులకి ఇప్పించాడు. దేవమునులకి కోరికలు లేవు కాబట్టి ప్రతిరోజు దేవతా యజ్ఞాలు చేసేవారు. చక్కగా ప్రతిరోజు భగవద్ దర్శనం కోసం వారికి కావాల్సిన ఆవు నెయ్యి, సమిధులు, యజ్ఞ సామాన్లు ఆ కామధేను నుంచి తీసుకుని భగవంతుడికి సమర్పణ చేసేవారు. దాన్ని కామధేనుని ధర్మ పద్ధతిలో ఉపయోగించుకోవడం కోసం దేవమునులు కామధేనువు తీసుకున్నారు.
ఓకే.
ఎప్పుడైతే మహావిష్ణువు కామధేనువు వారికి ఇచ్చారో ఇక రాక్షసుల్లో ఆనందం కలిగి మళ్ళీ బాగా చిలకటం మొదలుపెట్టారు. ఇక చిలుకుతూ చిలుకుతూ ఉండగా ఒక ఉచ్ఛ్రైశ్రవం అనేటువంటి ఒక గుర్రం, బ్రాహ్మణమైనటువంటి ఒక శ్వేతంతో కలిగినటువంటి ఒక గుర్రం పైకి వచ్చింది. ఆ ఉచ్ఛ్రైశ్రవాన్ని ఒక్క నిమిషం దేవేంద్రుడికి మనసు కనిపించిందట.
ఓహో
ఆహా, ఇది బ్రహ్మాండమైనటువంటి ఒక ఉచ్ఛ్రైశ్రవం, దీన్ని నేను పొందితే బాగుండు అనుకునే సమయంలో భగవానుడు దాన్ని బలిచక్రవర్తికి ఇచ్చేశాడు.
ఓహో.
అయితే మరి భగవానుడు ముందే చెప్పాడు, వచ్చిన ప్రతిదాన్ని చూసిన వెంటనే నేను కావాలని కోరుకోవద్దు, ఏ వస్తువు వచ్చినప్పటికీ అది నీకు క్షేమమా కాదా నేను నిర్ణయిస్తా అని చెప్పాడు.
అవును అవును.
మరి భగవంతుడి మాటకు తిరుగుండదు కదండి. ఇక ఆ ఎప్పుడైతే ఉచ్ఛ్రైశ్రవాన్ని రాక్షసుల్లో పెద్ద అయినటువంటి బలిచక్రవర్తి దాన్ని పొంది, మరి దేవతలు రాక్షసులు సమానంగా ఉన్నప్పుడు ఏదొచ్చినప్పటికీ కామధేను దేవములకు ఇచ్చినప్పుడు మరి రాక్షసులు కూడా రెడీగా ఉంటారు కదా, మాకేమిస్తారు, ఒకరికి న్యాయం ఒకరికి అన్యాయం జరిగిందని అంటారని వెంటనే ఆ వచ్చినటువంటి కామధేనుని ఆ ఉచ్ఛ్రైశ్రవాన్ని బలిచక్రవర్తికి ఇచ్చారు రాక్షసులు. పెద్ద అయినటువంటి బలిచక్రవర్తి తీసుకున్నాడు. తదుపరి మళ్ళీ బాగా చిలకటం కల చేసేసరికి ఈసారి కల్పవృక్షం వచ్చింది.
ఓకే.
ఆ కల్పవృక్షాన్ని బ్రహ్మాండమైనటువంటి ఆ కల్పవృక్షం ఏంటంటే దాని నుంచి పూసినటువంటి పువ్వుల్ని పెట్టుకుంటే సౌభాగ్యం కలుగుతుందట. ఇక భర్తకు మరణమే కలగదు, మరి ఆ పువ్వులు ఎప్పటికీ వాడిపోవు. అట్లాంటి బ్రహ్మాండమైన కామధేను యొక్క గాలి తగిలితే ఆయుష్ రోజు రోజుకి పెరుగుతూ ఉంటుందట. ఆ యొక్క కల్పవృక్షం కింద ఒక పుష్పం అయినప్పటికీ మనం ధరించిన ఆ వాసన పీల్చినప్పటికీ ఆయుష్ ఆరోగ్యం కలుగుతుంది. జీవితకాలంలో ఎటువంటి అనారోగ్యం కానీ ఎటువంటి ఇబ్బందులు కానీ కలగనటువంటి ఆ కల్పవృక్షంలో ఆ కల్పవృక్షాన్ని దర్శించినంత మాత్రాన ఐశ్వర్య ప్రాప్తి కలిగేటువంటి మహావృక్షం, బ్రాహ్మణమైన కల్పవృక్షం ఆవిర్భవించింది. ఆ కల్పవృక్షాన్ని దేవేంద్రుడికి ఇచ్చారు. మరి దేవతల్లో మొట్టమొదటి వాడు దేవేంద్రుడు కల్పవృక్షాన్ని తీసుకున్నాడు.
దేవేంద్ర
ఇక అసలు మనకి కావాల్సింది మళ్ళీ ఈ మందర పర్వతాన్ని చిలుకుతూ చిలుకుతూ ఎవరికేమొస్తుందా చూద్దాం అనేటువంటి ఇదితో చూసేసరికి ఇక బ్రహ్మాండమైనటువంటి అప్సరసలు దాంట్లోంచి ఆవిర్భవించారు.
చిలుకు.
అప్సరా కన్యలందరూ కూడా దాని మీద ఆవిర్భవించేసరికి వారందరినీ కూడా చూసి మరి దేవతల్లో ఒక ఆలోచన కలిగింది. కానీ మరి రాక్షసులు ఎవరు ముందుకు రాలేదు. ఎందుకంటే మరి ఇటువైపు నుంచి మహావిష్ణువు ఏం ఉప్పు తీసుకొస్తాడో ఆయన చెప్పకుండా మనం ఏం తీసుకోకూడదని ఈ అప్సర కన్యలందరూ కూడా దేవతా నర్తకులుగా ఉండిపోయారు. దేవతాలోకానికి నర్తకులుగా వాళ్ళ నుంచి తదుపరి మళ్ళీ మందర పర్వతాన్ని చిలుకుతూ చిలుకుతూ ఉండగా అప్పుడు బ్రహ్మాండమైనటువంటి ఒక తెల్లటి శరీరంతో బంగారపు వర్ణంతో కూడుకున్నటువంటి లక్ష్మీదేవి ఆవిర్భవించింది.
ఆ లక్ష్మీదేవి ఆవిర్భావంతో పాలసముద్రం నుంచి అమ్మవారు చక్కగా ఎప్పుడైతే అమ్మవారు ఆవిర్భావం చెందిందో దాంట్లో ఓషధులతో కూడుకున్నటువంటి మహాధన్వంతరి ఆవిర్భావం చెంది లక్ష్మీదేవి చిట్ట చివరిగా ఆయన పైకి తీసుకొచ్చింది.
ఓ
ఎప్పుడైతే లక్ష్మీదేవి ఆవిర్భవించిందో సమస్త లోకాలలో ఆనందం కలిగింది. ఆమె వర్ణన, ఆమె రూపు చూస్తే ఆహా బ్రహ్మాండమైనటువంటి వర్ణన. అమ్మవారిని చూస్తుంటే తెల్లటి శరీరం, బంగారపు కన్నులు, నల్లని గుడ్లు, చక్కటి కను నొసలతో అమ్మవారు అంత అతి సుందరంగా కనిపించారట. అమ్మవారిని చూడటానికి దేవతలకి రాక్షసులకు కళ్ళు సరిపోలేదు. అటువంటి పాలసముద్రం నుంచి లక్ష్మీదేవి ఆవిర్భవించేసరికి సమస్త లోకాల్లో ఉన్న దారిద్ర్యం అంతా కూడా పోయింది. ఎప్పుడైతే దుర్వాస మహాముని నుంచి శాపం పొందినటువంటి ఇంద్రుడికి మళ్ళీ ఐశ్వర్యం తిరిగి వచ్చింది. సమస్త లోకాల్లో ఎప్పుడైతే లక్ష్మీదేవి ఆవిర్భవించిందో చూడండి, లక్ష్మీ అమ్మవారి యొక్క ఆవిర్భావం కోసం దేవతలందరూ కూడా చూశారు, దానవులందరూ కూడా చూశారు. ఎవరు ఈ అమ్మవారి యొక్క రూపాన్ని, అమ్మవారి యొక్క అనుగ్రహాన్ని పొందాలనేది మరి మహావిష్ణువు నిర్ణయిస్తాడు. కాబట్టి అమ్మవారు ఎప్పుడైతే ఆవిర్భవించిందో సకల ఐశ్వర్యాభివృద్ధితో కూడుకున్నటువంటి ఆమె దృష్టి మాత్రం ఎంత చివరి వరకు దృష్టి పెడితే అంతవరకు ఐశ్వర్య ప్రాప్తి అయిపోయిందట. అందుకనే సమస్త లోకాల్లో అప్పటి వరకు లేని ఐశ్వర్యం అప్పటి నుంచి ప్రారంభమైంది. అందుకనే లక్ష్మీదేవితో పాటే ఐశ్వర్యం ప్రారంభమైంది. కామధేను, కల్పవృక్షం, మరి అప్సరసలు, గంధర్వమురులు, అట్లాగనే ఓషధులతో కూడుకున్న మహాధన్వంతరి, చిట్ట చివరిగా మహాధన్వంతరి అవతారంలో స్వామివారు ఈ యొక్క క్షీరసాగర మదనంలో మహాధన్వంతరి అవతారం చివరిగా ఆవిర్భవించింది. లక్ష్మీదేవి ఆవిర్భవించే సమయంలో ఎప్పుడైతే లక్ష్మీం క్షీరసముద్రరాజతనయాం శ్రీరంగధామేశ్వరీం అమ్మవారిని ఆ రూపంలో చూసిన దేవతలందరికీ ఆనందం కలిగి ఎవరెవరైతే తమ శక్తులు కోల్పోయారో వారందరికీ మళ్ళీ శక్తులు తిరిగి రావడం ప్రారంభమైంది.
వచ్చేసాయి.
సమస్త లోకాల్లో ఆధిపత్యం కోసం కూర్చున్నటువంటి దేవతలందరికీ మళ్ళీ తిరిగి ఆధిపత్యాన్ని ఇచ్చింది అమ్మవారు. అందుకనే లక్ష్మీ ఆవిర్భావం అనేది మనస్సుకు ఆనందాన్ని కలిగింపజేసింది. అందరి భావన కూడా లక్ష్మీప్రదం కావాలని, ఐశ్వర్య ప్రాప్తి కావాలని, మరి అధికార ప్రాప్తి ఇప్పటి వరకు శక్తిక్షీయులైన దేవతలకు మళ్ళీ తిరిగి శక్తి వచ్చింది. అప్పుడు లక్ష్మీదేవి ఎప్పుడైతే ఆవిర్భవించిందో ఈ వీళ్ళ దారిద్ర్యం అంతా కూడా పోయి సకల ఐశ్వర్యం కలిగింది. మహాధన్వంతరి నుంచి చేతిలోంచి అమృత బాండం వచ్చింది. ఈ అమృత భాండాన్ని మరి ఇప్పుడు చివరిగా వచ్చినటువంటి అమృతం కోసమే కదండి మనం అమృతోద్భవం కోసం మనం మందర పర్వతాన్ని చిలకడం ప్రారంభం చేశాం.
అవును.
చివరికి మహాధన్వంతరి చక్కగా అమృత భాండాన్ని తీసుకుని పైకి వచ్చేసరికి అదిగో అమృతం వచ్చింది, అదిగో అమృతం వచ్చిందని దేవతలు రాక్షసులు అందరూ కూడా అమృతం కోసం ముందుకెళ్ళారు. అప్పుడు మహావిష్ణువు మోహిని అవతారం ఎత్తడం ప్రారంభం చేసి దేవతలకు శక్తినిచ్చేటువంటి అమృతం రోజు రోజుకి అసలు అంతమనేది శరీరం పడిపోకుండా, భూమి మీద కాలు పెట్టకుండా, ఎప్పుడూ నిత్య తేజోవంతమైనటువంటి చక్కటి తేజస్సుతో విరాజిల్లేటువంటి ఈ అమృతాన్ని పుచ్చుకున్న వాడికి ఇహలోకంలో ఇక వాడికి పడిపోవటం అనేది లేదు, తేజో విరాజమానంగా విరాజిల్లుతూ ఉండటమే. అటువంటి అమృతుల్యమైనటువంటి భాండాన్ని మహాధన్వంతరి రూపంలో ఓషధులతో కూడుకున్నటువంటి మహాధన్వంతరి అవతారాన్ని, ఆయన రూపాన్ని చూసి దేవతలందరికీ నమస్కారం పెట్టబుద్ధి అయింది. ఆ యొక్క అమృత భాండాన్ని మహావిష్ణువు మోహిని అవతారం అనే రెండో అవతారాన్ని అక్కడ ఎత్తడం జరిగింది. ఎత్తి రాక్షసులందరినీ కూడా మాయలో ఉంచాడు మోహిని అవతారం.
మోహిని అవతారంతో.
మోహిని అవతారంతో రాక్షసులందరూ కూడా అసలు ఈ అమృత భాండం గురించి మర్చిపోయి మోహిని గురించి ఏమంటా పడిపోయారు. చూడండి, రాక్షసుల్లో ఎప్పుడైనా సరే అజ్ఞాన తిమిరాంధస్య జ్ఞానాంజన శలాకయ, అజ్ఞానం అనేటువంటి మార్గంలో ఉండేవాడికి జ్ఞాన మార్గం కోసం మళ్ళీ జ్ఞాన బోధ చేస్తే తప్ప ఎవరికి కూడా మనస్సుకు మళ్ళీ ఆ విషయం గురించి వ్యాపకం గురించి రాదు.
మాయ. అవును.
ఆ వ్యాపకాన్ని తప్పించడం కోసమే భగవానుడు రెండో అవతారంగా మళ్ళీ అక్కడ మోహిని అవతారం ఎత్తడం జరిగింది. ఎత్తి రాక్షసులందరినీ మాయలో ఉంచి దేవతలందరికీ కూడా అమృతాన్ని పంచడం చాలు. మరి దేవతలందరూ ఇప్పటి వరకు రాక్షసులందరూ కూడా దేవతల మీద యుద్ధం చేశారు. ఓ ఇంద్రా, నువ్వు శక్తిక్షీణుడు, నువ్వెంతో నేను అంతే, నీ లోకంలో నీకే శక్తులు లేవు, నీవు నన్నేమీ చేయలేవని స్నేహభావంతో కూడా వీళ్ళని మాటలతో తోటాలుగా పొడిచినటువంటి రాక్షసులందరూ కూడా వీళ్ళతో సమానంగా తిరిగినటువంటి వారికి వాళ్ళకి ఎప్పుడైతే తిరిగి శాపోద్ధారం నుంచి అమృత భాండంలోంచి అమృతాన్ని పంచడం ప్రారంభం చేసి మోహిని అవతారంలో అమ్మవారు అందరికీ అమృతాన్ని దేవతలందరికీ ఇచ్చారు. వారందరూ నిత్య శాశ్వతవంతులుగా, నిత్య స్థిరమైన శక్తులుగా, నిత్య అధికార ప్రాప్తితో ఎవరి లోకాల్లో వారు స్థిరమైనటువంటి అధికార యోగాల్ని పొందడం జరిగింది. ఈ అమృత భాండం నుంచి వచ్చినటువంటి అమృతతుల్యాన్ని ఈ అవతార రూపంలో అమ్మవారు దేవతలకు మాత్రమే అమృతాన్ని పంచింది.
పంచుకుంటూ వెళ్ళారు.
ఇక దైత్యులందరికీ కూడా ఈ మోహిని అవతారంలో ఉన్న మాయలో ఒక రాక్షసులు మాత్రం, ఒక ఇద్దరు రాక్షసులు ఈ మాయ నుంచి తప్పించుకుని దేవతల రూపంలోకి వెళ్ళిపోవాలని దేవతల వైపుకి వెళ్ళి వచ్చేసారు. వచ్చేసరికి ఇద్దరు రాక్షసులు ఎప్పుడైతే అమృతం పుచ్చుకునేటువంటి సమయంలో అందరూ వీళ్ళు కూడా ఒక రాక్ష దేవతల యొక్క అలంకారంతో చక్కగా కిరీటాలను పొంది ఆ రూపాన్ని ధరించారు.
ఆ రూపంతో ఉన్నారు.
వీళ్ళకు కూడా అమృతం పోశారు. చూడండి, ఎప్పుడైతే అమృతాన్ని అలా పోశారో దేవతలు, మరి దేవతలందరిలో సమస్త లోకాల్లో ఏం జరిగినప్పటికీ రాత్రి జరిగితే చంద్రుడు, పగలు జరిగితే సూర్యుడు, వీరిద్దరికీ తెలియకుండా సమస్త లోకాల్లో ఏమీ జరగదు కదా.
అంతే, ఏం జరగదు. అవునండి.
వెంటనే చంద్రుడు సూర్యుడు ఇద్దరు కూడా చెప్పారు, అయ్యా ఇద్దరు రాక్షసులు మనకి మన దేవతల మధ్యలో వచ్చి అమృతాన్ని తాగుతున్నారు, ఇది ప్రారంభమైందని చెప్పాడు. మహావిష్ణువుకి ఎప్పుడైతే హితబోధ చేశాడో మహావిష్ణువు తన సుదర్శన చక్రం చేత రాక్షసులను సంహారం చేశాడు. ఎప్పుడైతే రాక్షసుల్ని శిరస్సు ఖండింపజేసే సమయానికి అప్పటికే అమృతం తాగేశారు వారిద్దరు.
తాగేశారు.
ఒకడికి నోట్లోకి గొంతులోకి వచ్చేసింది, శరీరం పడిపోయింది. ఒకడికి ఆల్రెడీ శరీరంలోకి వెళ్ళిపోయింది, వాడికి తల లేచిపోయింది సుదర్శన చక్రం వల్ల.
ఓహో.
ఇప్పుడు వీరిద్దరికీ కూడా మరి అమృతాన్ని తెలుసో తెలియకో తాగారు. ఇక వీరిద్దరికీ మళ్ళీ మోక్షం కలగటం కోసం వీరిద్దరికీ కూడా కొన్ని లక్షల సంవత్సరాలు తపస్సు చేశారు పరమేశ్వరుడి కోసం. వీరిద్దరూ దేవతల మధ్యలోకి వచ్చి అమృత భాండాన్ని తీసుకున్నందుకు, అమృతాన్ని స్వీకరించినందుకు వీరిద్దరికీ కూడా కొన్ని లక్షల సంవత్సరాలు పరమేశ్వరుని తపస్సు చేస్తే ఆయన ప్రత్యక్షమై మీరిద్దరూ ఏడు గ్రహాల్లో మీరిద్దరూ కూడా రాహుకేతువులాగా ఉండిపోమని అనుగ్రహించారు. ఇక అలా వారిద్దరూ పరమేశ్వరుడి కోసం తపస్సు చేయటం కొన్ని సంవత్సరాలు తర్వాత ఆ నవగ్రహాల్లో ఏడు గ్రహాలు శుక్రాచార్యుడు, సూర్యచంద్రుడు వీరెవరిని కూడా మాతో నడవటానికి ఇష్టపడలేదు. మళ్ళీ తపస్సు చేశారు పరమేశ్వరుడి కోసం. వారిద్దరిని ఆ శిరస్సు ఉన్నవాడిని రాహుకి, ఆ మొండెం ఉన్నవాడిని శిరస్సు లేని వాడిని కేతుగా ఉంచి, అయితే పరమేశ్వరుడు చెప్పాడు, వారందరూ ముందుకు నడిస్తే మీరిద్దరూ వెనక్కి నడవండి అన్న, వాళ్ళతో నడిచే పని లేకుండా.
కేతు.
అందుకని వీరిద్దరూ కూడా ఏడు ఏడు సప్తమ సమసప్తక స్థానాల్లో రాహుకేతువులుగా ఉండి సమస్త లోకాల్లో వారిద్దరూ ఒక వరం తీసుకున్నారు. అమృతం మేము తాగాం కదా, మా ఇద్దరు గురించి చెప్పిన వాళ్ళు ఎవరు? సూర్యచంద్రుడు. కాబట్టి మేము వాళ్ళని మింగుతాం, సంవత్సరంలో ఒకసారి తినేస్తాం అన్నారు.
ఓహో.
సరే తథాస్తు అన్నాడు. అందుకనే మనకు ఒకటి సూర్యగ్రహణం, ఒకటి చంద్రగ్రహణం.
చంద్రగ్రహణ.
కాబట్టి ఈ రాహుకేతు అనేటువంటి గ్రహాలుగా వీళ్ళు పరమేశ్వరుడి దగ్గర వరం తీసుకుని అమృతతుల్యమైనటువంటి ఆ ఆయుషుతో వీరు ఒకటి శిరస్సుని ఒకటి మొండాన్ని పొంది వీరు నవగ్రహాల్లో చిరస్థాయిగా రెండు గ్రహాలు ఛాయాగ్రహాలుగా ఉండిపోయారు. ఉన్నప్పటికీ చూడండి, ఒక్క శిరస్సు చాలదా సమస్త లోకాల్లో కోరికలు, విపరీతమైన కోరికల పుట్ట రాహు, వాటి వల్ల సమస్త లోకాలు దహింపచేసేటువంటి ఆ కోరికలు కలిగిన రాహుకేతులు ఇద్దరు కూడా అమ్మవారిని చూసి ఆగారట.
అంతే కదా. అవును అవునండి.
అమ్మవారిని చూసి ఆ కోరికల్ని కంట్రోల్ చేయగలిగేది ఎవరు అంటే దుర్గ. కాబట్టి సమస్త లోకాలను రక్షింపచేసినటువంటి శ్రీ మహావిష్ణువు మోహిని అవతారంలో చివరికి అమృత భాండాన్ని దేవతలందరికీ ఇవ్వటం జరిగింది. ఇక్కడ కూర్మావతారంలో స్వామివారు పెద్ద ఆది కూర్మంలో ఆయన డిప్ప మీద పెట్టినటువంటి మందర పర్వతంతో అనేక రకాలుగా ఖేదం పడి ఏ అవతారంలో కూడా స్వామివారు అంత దుఃఖాన్ని పొందలేటటువంటి.
ఖేదం. అయ్యో.
అందుకనే విశేషం ఏమిటి అంటే కూర్మావతారంలో స్వామివారు దేవతల్ని రక్షించడం కోసం, సమస్త భూగర్భాల్లోంచి పాలసముద్రం చిలకటం కోసం ఆయన ఎంత ఇబ్బంది పడితేనో కింద నుంచి ఫస్ట్ వచ్చింది హాలాహలమేనండి.
అవును.
ఆ హాలాహలం ఆ యొక్క కూర్మం మీద నుంచి నిప్పులు కక్కుతూ ముందుకొస్తే కూర్మం నశించిపోయేంత వేడి వచ్చినప్పటికీ కూడా ఆయన కదలకుండా అలా ఉండిపోయాడు శ్రీ మహావిష్ణువు.
అవును.
సాక్షాత్తు ఆ స్వామి దేవతల్ని రక్షించి సమస్త లోకాలను రక్షించే పని ఆయన నిర్ణయించుకోకపోతేనండి హలాహలం పుట్టేదా, అమృతం వచ్చేదా, కామధేను వచ్చేదా, కల్పవృక్షం వచ్చేదా?
ఓకే. లేదు, ఏది లేదు.
అందుకనే దీని నుంచి మనం ఏం తెలుసుకోవాలి ఈ అవతారంలో అంటే, ఎన్ని రకాల ఇబ్బందులు కష్టాలు వచ్చినప్పటికీ పరిపూర్ణ విశ్వాసం భగవానుడి మీద. ఆయన వస్తాడు, మన రక్షిస్తాడు, రక్షణ కల్పించేవాడు, సమస్త లోకాల్లో రక్షించేవాడు శ్రీమన్నారాయణుడే కదా.
అవునండి.
మరి ఆయన రక్షణ కోసం మనం ఆ పరిపూర్ణ విశ్వాసాన్ని దేవతలందరూ శక్తి క్షీణమైనప్పుడు కూడా పరమేశ్వరుడి మీదే నమ్మకం ఉంచారు.
అవును
ఆయన ఏది చెబితే అది. మందర పర్వతాన్ని దగ్గరికి వెళ్ళి పాలగా సముద్రంలో పెట్టమన్నా పెట్టారు.
అవును
వాళ్ళకి చేయగలుగుతామా లేదా అనే పని పక్కన పెట్టారండి. అందుకే పరిపూర్ణ విశ్వాసంతో భగవాను నమ్ముకుంటే ఆయన ఏ అవతారంలోనైనా మనల్ని వచ్చి రక్షిస్తాడు. నేను పదే పదే చెప్పేది అదేనండి.
కరెక్ట్. అవును
స్వామివారిని మనం నమ్ముకుని ఎప్పుడైతే పాహిమాం కృపయాదేవా శరణాగత వత్సలా అని మీరు శరణాగతి పలుకుతారో స్వామికి, అన్ని రూపాల్లో స్వామి మనని అనుగ్రహించడం కోసం ఆయన అవతారం ఎత్తాల్సిన అవసరమే లేదండి.
అవును
సమస్త లోకాల్లో ఏదో ఒక రూపంలో వచ్చి మన కష్టాన్ని తీర్చేటువంటి పని భగవానుడు చేస్తూనే ఉంటాడు ప్రతిరోజు కూడా.
అవును
అలాగనే ఎన్నో రకాల అవతారాలు ఉన్నప్పటికీ కూడా ఈ కూర్మావతారంలో మహావిష్ణువు పడ్డటువంటి బాధ అతీతమైంది. మరి ఆయనకు బాధ ఉంటుందా అండి అంటే అసలు సమస్త లోకాల్లో ఆయనకు బాధ ఉంటే ఎట్లా?
అవును.
కానీ ఈ అవతారంలో మాత్రం అంత ఖేదం పడినటువంటి అవతారం కూర్మావతారం. ఆయన మీద మందర పర్వతాన్ని చిలికి చిలికి ఆ వేడితో స్వామివారు విపరీతమైనటువంటి ఉష్ణంతో మహావేడితో కలిగిందటండి.
ఓకే. అయితే ఇంతకీ మరి మనం కూర్మావతారాన్ని ఎలా పూజించాలి, ఆ విధి విధానాలు ఏంటి, కూర్మావతారాన్ని పూజించి ఆ పుణ్య పురుషులు ఎవరు, వారు ఏ రకమైన అంటే ప్రయోజనాలను అయితే పొందారని అనుకోవచ్చండి?
మరి అవునండి, అవును, మంచి క్వశ్చన్ అడిగారండి. కూర్మావతారంలో స్వామి మరి ఆ మందర పర్వతాన్ని చిలికినప్పుడు వచ్చినటువంటి వేడి తట్టుకోలేక మహావిష్ణువు లక్ష్మీదేవిని వివాహం చేసుకున్నప్పుడు కూడా అంత శాంతి పొందలేదటండి, ఇంకా వేడి తగ్గలేదట.
ఓ
అందుకనే స్వామి ఆ పెద్ద ఆదికూర్మం నుంచి కొన్ని సంవత్సరాల పాటు ఆ ఉష్ణం తగ్గక అవతారం అయిపోయినప్పటికీ కూడా ఈ కూర్మావతారంలో స్వామివారు పరమేశ్వరుని తపస్సు చేశారట.
ఓహో.
మహావిష్ణువు పరమేశ్వరుని తపస్సు చేస్తే పరమేశ్వరుడు, నేను ఏకాంబరేశ్వర రూపంలో నేను కలియుగంలో ఆవిర్భవిస్తాను, నాకు ఎదురుకుండా నీవు రమ్మని చెప్పాడు. పరమేశ్వరుడికి ఎదురుకుండా స్వామివారు శ్రీకూర్మ రూపంలోనే ఆయన ఏకాంబరేశ్వరి అవతారంలో పరమేశ్వరుడు ఉంటే ఎదురుకుండా శివుడికి ఎదురుకుండా విష్ణువు ఉండి పరమేశ్వరుడి యొక్క జటాజూటం మీద ఉన్నటువంటి చంద్రబింబం యొక్క కాంతి చేత మహావిష్ణువుని చల్లపరిచాట.
ఓకే.
కొన్ని సంవత్సరాల పాటు ఆ కూర్మానికి ఉండేటువంటి వేడి తగ్గక, అందుకనండి కూర్మావతారంలో స్వామిని గంధం చేత పైన అలంకారం చేస్తాం.
ఓహో.
ఎందుకు కూర్మం అంత విశేషం అంటేనండి, అది ఉభయచర జంతువు, జీవి.
జీవి. అవును,
అది నీళ్ళలోనూ ఉండగలదు, బయట ఉండగ ఉండగలదు.
నేల మీద ఉంది. అవును.
కానీ ఈ కూర్మం ఏం చేస్తుందంటే తన పిల్లల్ని చిన్న ఒడ్డు మీద తన గొయ్యి తీసి దా దాంట్లో పిల్లల్ని గుడ్లు పెట్టి అది వచ్చి నీళ్ళల్లో ఉండి తన మనస్సులో సంకల్పం చేత తన బిడ్డలు బాగుండాలనేటువంటి ఆలోచనతో సంతానానికి అంటుంది.
గొయ్యి తీసి గుడ్లను పెట్టి. అవును అవును, కరెక్ట్ అండి.
అదొక విశేషం అండి. అందుకనే ఉభయచరమైనటువంటి జీవిలో సంకల్ప మాత్రం చేత, అంటే తన మనస్సులో తన బిడ్డల గురించి క్షేమం గురించి ఆలోచించినంత మాత్రాన బిడ్డలు మరి జన్మించటం, తర్వాత వెళ్ళి ఆ బిడ్డలు ఎక్కడున్నారో అని తెలుసుకుని అక్కడి నుంచి ఆ బిడ్డలను తీసుకుని మళ్ళీ సముద్రంలోకి తీసుకెళ్ళిపోతాం. అది కూర్మంలో అటండి మనహ నమః అనేటువంటి నామాలు ఉంటాయట. పైన మనహ, వెనక్కి తిప్పితే నమః.
నమః అంతే.
ఎందుకంటే పరమేశ్వరుడు అంటే వెనక్కి తిప్పితే ఏమీ లేదు, కూర్మం ఇటు తిప్పి కొడితే వెంటనే అది మరణిస్తుంది.
అవును, అసలు అవును,
కానీ ఇటు తిప్పి మీరు ఎంత కొట్టినప్పటికీ నమః అనే శక్తి దాని డిప్ప మీద అపారమైనటువంటి బలం.
కరెక్ట్.
అందుకే కూర్మానికి ఆ శక్తి ఉన్నది. దీన్ని బట్టి ఏం చెప్తున్నాడు స్వామివారు మనకి, కూర్మావతారంలో ఎవరికైనా సరే అజ్ఞానం తొలగేంత వరకు విపరీతమైనటువంటి కష్టాలు ఇబ్బందులు ఉంటాయండి. మరి ఆ ఇబ్బందుల్ని మూడు రకాల పద్ధతుల్లో మనం దేవతా అనుగ్రహాన్ని పొందవచ్చు. ఎటువంటి కష్టాలంటే కూర్మం మీద ఉండేటువంటి డిప్ప అది ఇట్లా ఉన్నంత వరకు కూర్మం తన నాలుగు కాళ్ళు, తన ముఖం, తన తేజోసంపన్నమైన ఆది మహాకూర్మావతారంలో స్వామివారు సమస్త లోకాలను రక్షించే పనిలో భూగర్భంలో సముద్ర గర్భంలో ఆయన నిలబడబట్టే హాలాహలం సమస్తమైనటువంటి వస్తువులు బయటకు వచ్చాయి.
అంతే. అవును, అమృతం,
అదే ఒక్కసారి కూర్మం ఇటు తిరిగిందనుకోండి ఏమన్నా ఉంటుందా?
ఇంకేం లేదు,
అలాగే మానవుడికి కూడా అజ్ఞానం అనేది ఉన్నంత వరకు కూడా నువ్వు ఎంత చేసినప్పటికీ వాడికి జ్ఞాన మార్గం రా మన.
మనహే అది.
అందుకనే ఎప్పుడైతే వాడు నమః అన్నాడో వాడు మళ్ళీ మోక్షం కోసం భగవానుడు ఎక్కడా మళ్ళీ ఇంకొక జన్మ కోసం ఎన్నో లక్షల జన్మలు వాడు ఆవిర్భవిస్తూ ఉంటాడు.
కూర్మావతారాన్ని ఆరాధించిన పుణ్యపురుషులు ఎవరు, వారు ఏ రకమైన ప్రయోజనాన్ని పొందారన్నది కూడా తెలుసుకుందాం.
కూర్మావతారాన్ని సమస్త లోకాల్లో దేవతలందరూ కూడా ఆరాధన చేశారండి. ఇప్పుడు భూలోకంలో కూడా మరి ఎంతోమంది పుణ్యపురుషుల్లో మహర్షులు చక్కగా ఈ అవతార వైశిష్ట్యాన్ని గురించి తెలుసుకున్న విన్న అపారమైనటువంటి ఆయుష్, అపారమైన లక్ష్మీ కటాక్షం కలుగుతుంది. అసలు క్షీరసాగర మదనం నుంచి లక్ష్మీదేవి ఆవిర్భవించినటువంటి ఆ వర్ణన మనం తెలుసుకుంటేనే లక్ష్మీప్రదమైన కటాక్షం మనకు కలుగుతుంది.
ఘట్టం.
ఆ తల్లి యొక్క అనుగ్రహం ఒక దృష్టి మాత్రం చేత మనకు సరిపోదా?
అవును అవునండి, అవునండి.
దారిద్ర్యం దుఃఖమై సమస్త దేవతలకు ఐశ్వర్యాన్ని కల్పించింది.
అటువంటి లక్ష్మీ ఆవిర్భావమే శుక్రవారం పంచమి రోజు అమ్మవారు ఆవిర్భవించిందండి. అందుకని ఎంత విశేషం అంటే ఆ శుక్రవారం పంచమి లక్ష్మీదేవి ఆవిర్భవించిన పాలసముద్రం నుంచి ఎప్పుడు శుక్రవారం వచ్చినా అమ్మవారిని ముందు మనం ఒక పాయసంతోనో తెల్ల పుష్పాలతోనో తెల్లటి వర్ణం, అసలు అమ్మవారి యొక్క రూపాన్ని చూస్తే మనసు నిండిపోతుందటండి.
పూజ చేస్తూ ఉంటాం. అవును,
అంటే దారిద్ర్యం కఠినమైనటువంటి చీకట్లో చిన్న దీపం మీకు వెలిగిస్తే అదేమనిపిస్తుందండి, ఆ దీపమే మనకి బోల్డంత వెలుగునిచ్చింది అనిపిస్తుంది.
చాలు. అవును
అలాగనే కఠినమైన దారిద్ర్యంలో ఉండేవాడికి లక్ష్మీ కటాక్షం అలా దృష్టి మాత్రం కలిగినా చాలండి, వారికి దారిద్ర్యమంతా తొలగిపోయి ఐశ్వర్య ప్రాప్తి కలుగుతుంది.
అవును,
అటువంటి ఈ అవతారంలో కూర్మనాథస్వామి అనేటువంటి రాజులు, శ్వేత చక్రవర్తి అనేటువంటి రాజులు, మరి ఎటో ఎంతోమంది రాజులు ఈ అవతార వైశిష్ట్యాన్ని గురించి తెలుసుకుని ఈ కూర్మాన్ని పూజించడం. అసలు ఈ కూర్మం చూడండి, చాలామంది పూర్వం బావుల్లో ఒక కూర్మాన్ని ఉంచేవారు.
ఖచ్చితంగా ఉంచేవాళ్ళు,
ఆ కూర్మం వల్ల లక్ష్మీప్రదం కలుగుతుంది. చూడండి, ఇప్పుడు చాలామంది వ్యాపార సంస్థల్లో కూడా పెట్టుకుని ఇది ఉంటే మనకు బాగా ఫైనాన్షియల్గా గ్రోత్ వస్తుంది అనేటువంటి ఉద్దేశంతో ఈశాన్య భాగంలో ఈ కూర్మాన్ని నీళ్ళల్లో పెట్టి ఏదో స్ఫటికతో గాజుతో రాగితో పెడుతూ ఉన్నారు.
పెట్టుకుంటున్నారు అందరు ఇళ్ళల్లో. అవును, కలిసి వస్తుంది. అవును.
కానీ అసలు కూర్మావతార మూర్తిని అర్చించేసిన వారికి సకల ఐశ్వర్యాభివృద్ధి కలుగుతుందని మనకి శాస్త్రం చెబుతుంది. కాబట్టి ఈ అవతారంలో స్వామిని శాంతింపచేసేటువంటి గంధంతో మనం చక్కగా అర్చన చేయటం, గంధాన్ని స్వామికి సమర్పించటం, లక్ష్మీప్రదమైనటువంటి ఈ రూపాన్ని మనం ప్రతిరోజు విశేషంగా కూర్మావతార అష్టోత్తరాన్ని కానీ ఆ స్వామి నామాన్ని కానీ స్మరణ చేసిన వారికి ఇహలోకంలో వారికి ఆ కూర్మం మీద ఉండే డిప్ప ఎంత గట్టిగా ఉంటుందో సమస్త లోకాల్లో భగవానుడి యొక్క రక్షణ వల్ల దుష్టగ్రహాల ప్రభావం, రాక్షసుల యొక్క దృష్టి పడకుండా స్వామి అంత రక్షణ మనకు కల్పిస్తాడని, సమస్త లోకాల్లో ఆయన మహాపెద్ద ఆదికూర్మం అయితే మనం ఆ లోకాల కుక్షిలో ఒక చిన్న లోకంలో మనం ఉన్నవాళ్ళమని మనం భావన చేసి స్వామిని మనం నమస్కారం చేస్తే అపారమైన రక్షణ కలుగుతుంది కూర్మావతారం వల్ల.
ఓకే అండి, చాలా చక్కగా వివరించారండి తిరునగరి గోపీనాథ్ గారు. కూర్మావతారం దాని విశిష్టత, ఎలాగా దాన్ని అర్చించాలి అన్నది కూడా తెలియజేశారు. మహాలక్ష్మి ఆవిర్భావాన్ని కూడా బహు చక్కగా వివరించారు. ధన్యవాదాలండి.
సర్వే జన సుఖినో భవంతు.
మరి దశావతారాలలో కూర్మావతారం విశేషాలను తెలుసుకున్నాం కదా ఇవాళ. మరిన్ని దశావతారాల వివరాలను వచ్చే ఎపిసోడ్లో తెలుసుకుందాం. ఇది ఇవాల్టి దశావతారాల కార్యక్రమం. మరో కార్యక్రమంతో మళ్ళీ కలుద్దాం. చూస్తూనే ఉండండి hindu dharmam.